డే సందర్భంగా నరసరావుపేటలో ఉన్న అమ్మా నాన్న ప్రేమాలయం దగ్గర ఉన్నాం మనం.
లేని నాకు ఎవరు లేరు. తల్లిదండ్రులు మాది, నాన్న అమ్మ మాది సాక్కుంటున్నారు వాళ్ళు, ఏం తక్కువ లేకుండా. అమ్మ నాన్న అర్ధరేత్రి కాడ ఫోన్ చేసినా కూడా మా నాన్నగారు వచ్చి మంచి చెడ్డ చూసి ఇంజక్షన్లు వేసి మాత్రలు ఇచ్చి తెల్లారేటప్పటికి వస్తాడు మా నాన్నగారు వచ్చినంటే. మా అమ్మగారు కూడా అంతే, పిల్లల మాదిరి రాజు చేసినా కూడా అసలుకి ఎంత చేదరించుకోకుండా అంత శుభ్రం చేసింది మా అమ్మగారు కూడా. టిఫిను, మధ్యాహ్నాలు అన్నం, సాయంత్రం అన్నం, మజ్జిగ అన్ని మూడు కూరలు నాలుగు కూరలు వస్తాయి. ఒక రోజు చేస్తారు, ఒక రోజు ఏమో రెండు కూరలు చేస్తారు, మజ్జిగ చేస్తారు, పెరుగు చేస్తారు. తినేదానికి ఏం తక్కువ లేదు కానీ అయ్యా, అన్నీ ఆయనే, మందులు కానీ సూదులు కానీ ఏదైనా నాకు తక్కువ లేకుండా ఆయన చూసుకుంటున్నాడు అయ్యా.
ఎప్పుడన్నా గుర్తొస్తుంది, పొదుగులు పెట్టుకుంటే మేము బతకలేంగా. ఒకప్పుడు వస్తుంది, ఒక్కో టైంలో మర్చిపోవాలి. ఇప్పుడు అదే పెట్టుకుంటే మేము బతకలేం. కానీ వాళ్ళ బట్టి మనం మర్చిపోవాలి. కొంత ఒక్కోసారి పేగు కన్నా కడుపు ఎట్ట మర్చిపోతాం, తన్నా కొట్టినా మర్చిపోలేంగా. మన పిల్లలు మనకే ఎక్కువ చూస్తున్నారు కాబట్టి వీళ్ళు ఇంకా ఎక్కువ బాగా చూస్తారు, బాగా పెడతారు, బాగుంటారు, ప్రేమగా మంచివాళ్ళు, భార్యాభర్త.
ఈరోజు వాళ్ళు మిమ్మల్ని తల్లిదండ్రులుగా భావించి మీ ఆశీస్సులు తీసుకున్నారు.
అమ్మమ్మ తాతయ్య కూడా, అమ్మమ్మ నాయనమ్మలం కూడా మేము తల్లిదండ్రులే కాదు, అమ్మమ్మ నాయనమ్మ. అంత పెద్ద నాకు ఎనభై ఆరేళ్ళు. అందుకని.
నాన్న ప్రేమాలయంలో అమ్మా నాన్న గారు ఎలా చూసుకుంటున్నారో మనల్ని, మా అమ్మ నాన్న మేము చిన్నప్పుడు ఎట్ట చూసుకుంటున్నారో మాకు అంత క్షేమంగా జరుగుతుంది ఇక్కడ. మాకే తక్కువైనా అయ్యగారు అమ్మగారు మాకు క్షేమంగా పొద్దున్నే టీ, మళ్ళీ మధ్యాహ్నం మా ఎనిమిదింటికి టిఫను, మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నం, సాయంత్రం భోజనం, మళ్ళీ మధ్యలో ఏమన్నా మాకు పెట్టడం, మమ్మల్ని తల్లిదండ్రుల కంటే మిన్నగా చూసుకుంటున్నారు అమ్మగారు అయ్యగారు అయ్యా. ఇక్కడ మాకు ఏ ఇబ్బందులు లేవు. ఏదన్నా ఉండ మాకు తక్కువ అయితే వాళ్లే దాతలను అడిగి మంచినీళ్ళకనో దేనికైనా కానీ సౌకర్యాలు వాళ్ళు ఏర్పంచుతా మమ్మల్ని ఒక బిడ్డల్లాగా చూసుకుంటున్నారు. మాకైతే తల్లిదండ్రులు వాళ్ళే.
మీ పిల్లల్ని దూరంగా ఉంటున్నాం అని చెప్పి మీకు ఏమైనా బాధ కలుగుతుందా?
ఇంకా మాకు బాధ ఎందుకు? పిల్లలకి మాకు తల్లులు ఉన్నారు ఇక్కడ, మమ్మల్ని కన్నోళ్ళలాగా చూసుకుంటున్నారు మమ్మల్ని ఇక్కడ. ఇంతకుముందు ఏడ్చేదాన్ని కానీ ఇప్పుడు లేదు.
మదర్స్ డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు ఆయనలాగా ఉన్నటువంటి మా ఆశ్రమ వృద్ధుల్ని మదర్స్ డే సందర్భంగా పిల్లల్ని లేని లోటు మేము ఉండి కల్పిస్తూ వాళ్ళే మా తల్లిదండ్రులుగా భావిస్తూ ఈరోజు మదర్స్ డే వేడుకలు జరుపుకున్నాం.